సరి అయిన నడవడిక. లేనిది కోరరాదు, ఉన్నది కాదనరాదు, వస్తుంటే వస్తోంది అని సంబరపడరాదు, పోతుంటే అయ్యో పోతోంది అనరాదు. శ్రీ సదానందయోగి. కోరి సాధించరాదు, కోరక వచ్చింది కాదనరాదు. శ్రీ సదానందయోగి. ఈ ప్రాపంచిక లోకంలో ఒకానొక మహాజ్ఞాని ఎలా విహరిస్తాడో, ఎలా విహరించాలో వివరించి చెప్పేదే ఈ సరి అయిన నడవడిక సూత్రం. అందుకే గీతాకారుడు అన్నాడు, కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన. కర్మలు చెయ్యడానికి మాత్రమే మనకు అధికారం ఉంది, అంతేగాని వాటి ఫలం ఇలా ఉండాలి అలా ఉండాలి అని ఆశించడం సరికాదు అని. ప్రాపంచికంగా అధికంగా ఆశించకుండా జీవించడమే ఆధ్యాత్మికత. ప్రాపంచికంగా ఏది వస్తున్నా ఏది పోతున్నా ఎంతమాత్రం చలించకుండా జీవించగలగడమే సంపూర్ణ ఆత్మజ్ఞాన సారం. బ్రహ్మర్షి పత్రీజీ.